లో సనత్ నగర్ డివిజన్లో మహిళా కాంగ్రెస్ మీటింగ్ పెట్టి ఏఐసిసి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము వాటిని ఫాలో చేస్తూ మెంబర్షిప్, మహిళా కాంగ్రెస్ మెంబర్షిప్ ఇక్కడ భారీ ఎత్తున చేయాలని మేము ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. ఈ మెంబర్షిప్ అనేది చాలా ఒక హిస్టారికల్ మూమెంట్ ఇవాళ. ఎందుకంటే 40 ఏళ్ళు అయింది మహిళా కాంగ్రెస్ మొట్టమొదటిసారి దీన్ని ఒక మొదలుపెట్టి దీన్ని ముందరికి తీసుకెళ్తాం. ఇది అందరి మనసులో ఉన్న మాట. ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి ఆ టైంలో ఉన్న లీడర్షిప్, ఈ టైంలో ఉన్న లీడర్షిప్, ప్రియాంక గాంధీ గారి దాకా అందరూ అనుకునేది మనసులో ఇదే, మహిళలకి పెద్దపీట వేసి వాళ్ళకి హక్కులు వచ్చేటట్టు చేసి లీడర్షిప్ లెవెల్లో వాళ్ళని ముందరకు తీసుకెళ్దామని. అలాగే మీకు కూడా తెలుసు, కాన్స్టిట్యూషన్లో ఈక్వాలిటీ అనే ఒక పెద్ద మనకి ఒక అష్యూరెన్స్ వచ్చింది, కాన్స్టిట్యూషనల్ అష్యూరెన్స్ అది అందరికీ, ప్రతి సిటిజన్కి. దానికి ఫస్ట్ స్టెప్ ఏంటంటే మహిళా కాంగ్రెస్ స్ట్రాంగ్ అవ్వాలి. కాంగ్రెస్ ఎందుకంటే ప్రజా సేవ అంటే కాంగ్రెస్. సో మహిళా కాంగ్రెస్లో ఉండటం మిగతా ఏ పార్టీలో ఉన్న మహిళా వింగ్లో ఉండటంలో చాలా పెద్ద డిఫరెన్స్ ఉంది. మహిళలు అంటే ఆ రెస్పెక్ట్, ఆ డిగ్నిటీ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. మహిళలకి ఎంతో పెద్ద పెద్ద పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మన ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్స్ ఎంతోమంది అయినది మహిళలు అయినది కాంగ్రెస్ పార్టీ. సో మహిళా కాంగ్రెస్ అంటంలో ఇంకేదో పార్టీలో మహిళా వింగ్లో ఉండటంలో చాలా పెద్ద డిఫరెన్స్ ఉంది. అందుకనే ఈ మెంబర్షిప్లో ఎంతోమంది వందలాది వేలాది మంది మెంబర్షిప్ అవడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళందరినీ మనం ప్రాసెస్ చేసి ముందరికి తీసుకెళ్ళి వాళ్ళ మెంబర్షిప్ తీసుకెళ్ళటానికి ఇవాళ ఈ మీటింగ్ పెట్టాం. ఇలాంటి మీటింగ్ ప్రతి డివిజన్లో కూడా పెడతాం. వెనకాల ఎందుకు అవుతోంది అనేది ఒకటి మనం ఆలోచించాలి. ఫస్ట్ అసలు ఆలోచనలో కూడాను కష్టం ఏమిటంటే, సోనియమ్మ లాంటి త్యాగమూర్తి ఉన్న ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ గురించి ఆలోచించి స్పందన తీసుకొచ్చి అలాగే తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఈరోజు కూడా నరేంద్ర మోదీ గవర్నమెంట్కి ఎగెన్స్ట్గా నుంచున్నది కాంగ్రెస్ పార్టీ. ఏ రకమైన మచ్చ లేని లీడర్స్ ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి కాంగ్రెస్ పార్టీలో ఏ రకమైన కరప్ట్ బీఆర్ఎస్ లీడర్స్ వద్దామనుకుంటున్నారో వాళ్ళకి నాది ఇది ఒక ప్రశ్న. మీరు ఏం బేసిస్ మీద అంటున్నారు? మీకు తెలీదా మా పార్టీ గురించి? ఏ గోట్ స్కామో, ఏ ఇలాంటి స్కామ్స్ అన్నింటిని వెనకాల ఉండటం మూలంగా మీరు దాంట్లోంచి తప్పుకోవటానికి, మీరు దాంట్లోంచి భయపడి, వాటితో భయపడి ఎలా మనం మళ్ళీ ఇంకో మంత్రి పదవి తెచ్చుకుని ఇంకో 5 ఏళ్ళు ఎలా నికాల్నా హై ఔర్ ఏక్ 5 సాల్ అని మీరు ప్లానింగ్ చేసి ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ చెయ్యొద్దు. రెండో మాట, ఇలాంటి రూమర్స్ అసలు ఎందుకు స్ప్రెడ్ అవుతున్నాయి అనే మాట మనం గనక ఒకసారి అనాలిసిస్ చేస్తే, జిహెచ్ఎంసి ఆఫీసర్స్ని భయపెట్టి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తున్నాం, మేము ఇప్పుడు ఎమ్మెల్యే బీఆర్ఎస్లో, కానీ రేపు మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ మంత్రి అవుతాం, మీకు బాసులు అయిపోతాం అని జిహెచ్ఎంసి ఆఫీసర్స్ని, అడ్మినిస్ట్రేషన్స్ని, పోలీస్ని భయపెట్టించడానికి ఇదొక ప్రయోగం. ఈ ప్రయోగంలో వీళ్ళు సక్సెస్ అవ్వరు. అందరికీ వాస్తవాలు తెలుసు. ఎందుకు కరప్ట్ స్కాండల్స్లో, స్కామ్స్లో ఇరుక్కున్న వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వైపుకి ఎందుకు వస్తాం వస్తాం అంటున్నారు, కాంగ్రెస్ ఎందుకు వాళ్ళని తీసుకోవట్లేదు, ప్రజలందరి ముందర ఉంది. Thank you.